హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే బెల్లం రవ్వ కేసరి ట్రై చేస్తున్నాను. చాలా వీడియోస్లో అయితే చూశాను. ఇంకా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కెరతో తినే బదులు ఇలా ట్రై చేయాలని అనిపించింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్గా అండ్ ఇంకా వెరైటీగా అనిపించింది అనమాట. ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళు కానీ పిల్లలకి పెట్టాలంటే మంచిగా ఇట్లా బెల్లంతో చేయొచ్చు. ముందైతే మనం మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక పావు కప్పు బెల్లం తీసుకొని 2 కప్పుల వాటర్ వేసి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి మంచిగా రవ్వని లో ఫ్లేమ్లో మంచిగా వేగే వరకు వేయించుకోవాలన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది రవ్వ. అప్పుడు ఇందులోకి బాగా వేడి చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వీటిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి ఇలాచీ పౌడరు, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే కొద్దిగా నెయ్యి వేసేసి మంచిగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే. నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు నెయ్యిలో వేసి వేసాను, పిల్లలు తింటారు కదా అనేసి. మీ అందరికీ తెలుసు కదా పచ్చి కొబ్బరి ముక్కలు ఎంత హెల్దీయో. సో నేనైతే మంచిగా వేసి కలుపుకున్నాను. నా దగ్గర కాజు అయితే లేదు. అండ్ మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.